చెప్పు మమ్మీ, ఎందుకు ఏడ్చినావు మమ్మీ? చెప్పు, ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు చెప్పు, చెప్పు. నీకు చెప్పేగా వెళ్ళింది, మళ్ళీ ఏడుస్తున్నావు. మళ్ళీ ఎందుకు ఏడుతున్నావు నువ్వు ఊరికే? ఓయ్ చెప్పు మమ్మీ. డ్రెస్ అంతా పైకి అనుకుంటావు, చికాకు పడతావు ఊరికే. వద్దులే, ఇది చూడు అమ్ములు. చిచ్చి చిచ్చి. అమ్ములు అమ్ములు చింతల్లి చింతల్లి చింతల్లి. నవ్వు కాదు, ఎందుకు ఏడ్చినావు ఇప్పుడు? డ్రెస్ ఎందుకు అట్లా లేపుతున్నావు? ఎందుకు అట్లా లేపుతున్నావు చిన్న మమ్మీ? ఏమైంది? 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 ఏమైంది మమ్మీ? ఇప్పుడు చెప్పు మమ్మీ. ఇటు చిన్నోడా, మమ్మలు, చిన్న మమ్మలు. డ్రెస్ ఎందుకమ్మా అట్లా లేపుతున్నావు ఊరికే? నీ బొజ్జ ఎవరు చూడాలి? నీ బొజ్జ, చిన్ని బొజ్జ ఇటు చూడు మమ్మీ. పండు, అమ్మ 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 వద్దులు, అమ్మ వద్దులు, అమ్మ వద్దులు. ఎటు చూస్తున్నావే నువ్వు? వంకర చూపు. ఎటు చూస్తున్నావు మమ్మీ? మంచి మంచిగా పెట్టు, స్ట్రైట్గా పెట్టు తల. ఇటు ఇటు చూడు అమ్ములు. నా పండు కదా, నా పండు కదా, నా బుజ్జులు కదా, నా చిన్న బుజ్జులు, నా చిన్న బుజ్జులు, నా చిన్న బుజ్జులు. చిన్న తల్లి, చిన్న తల్లి, చిన్న తల్లి, చిన్న తల్లి. I I I ఆ, ఆ, I. ఏ ఏ ఏ. బొషునోరేసుకొని ముసలమ్మ, ముసలమ్మ. ఎవరు ముసలే? ఎవరు ముసలే ఇది? ఎవరు ముసలిది? టింగ్ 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 టింగ్. చిన్న ముసలి ఇది.
చిన్న మమ్మీ, చిన్న మమ్మీ. ఎక్కులు పట్టినాయి మమ్మీకి, అక్కులు పట్టినాయనే, ఎక్కులు పట్టినాయనే, అక్కులు పట్టినాయనే. అమ్ములు, అమ్ములు.